అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. చిన్నపిల్లల్లో స్వామిని దర్శించారు dokka seetamma gaaru. Dokka seetamma gaaru ఎప్పుడూ ఊరు దాటి బయటికి వెళ్ళలేదు. ఒకరోజు అంతర్వేది నరసింహస్వామిని దర్శిద్దామని బయలుదేరారు. వెళ్తూ ఒక చెట్టు కింద ఆగారు. ఈలోగా ఒక పెళ్లికి వచ్చిన జనాల్లో ఒక తల్లి తన పిల్లలతో వెళ్తుంది. ఆమె పిల్లలు అమ్మ ఆకలిగా ఉంది అని ఏడుస్తున్నారు. అప్పుడు ఆమె చెప్పింది, అరగంట సేపు ఆగండి, ఇక్కడికి దగ్గరలో సీతమ్మ అనే అన్నపూర్ణ ఉన్నారు, ఆమె అన్నం పెడుతుంది అని ఏడుస్తున్న పిల్లలకి నచ్చ చెప్పింది. ఈ మాటలు సీతమ్మ గారు విన్నారు. వెంటనే ఒక్కసారిగా ఇంటికి బయలుదేరింది. నరసింహస్వామిని దర్శించుకోకుండా ఇంటికి వెళ్దాం అంటావేమిటి అని భర్త అంటూ ఉన్నా కూడా వినిపించుకోకుండా ఇంటికి వచ్చింది. పొయ్యి వెలిగించి భోజనం ఏర్పాటు చేసింది ఆ తల్లి. పిల్లలు వచ్చే సమయానికి వేడిగా అన్నం పెట్టింది. అలా తన పసిపిల్లల్లోనే లక్ష్మీ నరసింహస్వామిని dokka seetamma gaaru దర్శనం చేశారు.